హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో వేడివేడిగా ఏమైనా తినాలని అడిగారండి, వర్షం పడుతుందని చెప్పేసి. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా అని గబగబా అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ తర్వాత కార్న్ఫ్లోర్ ఒక టూ స్పూన్స్, గరం మసాలా, అల్లం పేస్ట్, ఉప్పు, కారము, నిమ్మకాయ బద్ద, కొంచెం వాటర్, ఎగ్ ఇవన్నీ కట్ కొట్టుకొని నేను వేసుకున్నానండి. ఈ విధంగా మళ్ళీ ఇంకొక నిమ్మ చెక్క నేను పిండుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా దాన్ని బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది. తర్వాత ఆయిల్ కూడా ఒక వన్ స్పూన్ వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా కలిపిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ ఇలా పెట్టుకొని వాటికి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్క ఓన్లీ సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేయాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు, ఇది గమనించగలరు. తర్వాత ఈ విధంగా వేగుతున్నప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అంతే. మళ్ళీ ఇంకొకసారి అలాగే మిగతావి కూడా అలాగే చేసుకోవాలండి. Yummy yummy tasty fish fry ready.